శ్రీదేవి అమ్మవారి ఈరోజు అలంకరణ, అలాగే ఈరోజు అన్న సమారాధన కూడా జరుగుతుంది. చూడండి, గుడి ప్రాంగణం అంతా కూడా పువ్వులతో చాలా బాగా డెకరేషన్ చేశారు. 19వ తారీఖు నుంచి స్టార్ట్ అయినాయండి అమ్మవారి మహోత్సవాలు. ఇక్కడ అలాగే అన్న సమారాధన కూడా చాలా బాగా ఏర్పాట్లు చేశారండి, చాలా బాగున్నాయి. భక్తులతో అయితే అమ్మవారి ప్రాంగణం అంతా కూడా చాలా రద్దీగా ఉంది. మనం ఇక్కడ చూడొచ్చు. చూడండి, మనకి ఐటమ్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను ఒక్కొక్కటిగా. చాలా బాగున్నాయండి ఐటమ్స్ కూడా, చాలా బాగున్నాయి. భక్తులతో అయితే చాలా రద్దీగా ఉంది మొత్తం అంతా కూడా. ఈరోజు లాస్ట్ రోజు కావడంతో అన్న సమారాధన కూడా జరుపుతున్నారు ఇక్కడ. చూడండి, అన్ని వెరైటీస్ కూడా మనం చూస్తాం ఇక్కడ. అన్ని ఐటమ్స్ చాలా టేస్టీగా ఉన్నాయండి, అన్నీ చాలా బాగున్నాయి. భక్తుల రద్దీ అయితే చాలా ఎక్కువగా ఉందండి మనకి. అన్ని రకాల ఐటమ్స్ చాలా బాగా చేశారండి, చాలా బాగున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, భక్తులతో రద్దీగా ఉంది మొత్తం అంతా కూడా, అమ్మవారి ప్రాంగణం అంతా కూడా. ఇక్కడ మనకి అన్న సమారాధన మొత్తం 4 రోడ్లలోని మనకి 3 వైపులా పెడతారండి. మనకి 3 రోడ్లలోని చేస్తారు. అలాగే అమ్మవారి చీరలు కూడా మనకి పాట పెడతారండి ఇక్కడ. ఈరోజు ఇదే పాట జరుగుతుంది మనకి, మనం చూడొచ్చు. ఈ చీర వచ్చేసి 14,500 వరకు వెళ్ళిందండి పాట. చీర అయితే చాలా బాగుంది.